Jagityala జిల్లా జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణవాడలో దొంగలు హల్చల్ చేశారు. తాళాలు వేసి ఉన్న 5 ఇళ్లలో ఒకేసారి చోరీకి పాల్పడ్డారు. ఇంట్లోని బీరువాలో ఉన్న 8 తులాల బంగారం, 60,000 నగదు, సీసీ కెమెరాల డీవీఆర్ను సైతం ఎత్తుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ల ఆధారంగా విచారణ జరుపుతున్నారు.
రెండు వరుసల నక్లె, అది గొలుసు, ఒక నెక్లెస్, రెండు ఉంగరాలు.
ఉమ్, ఉమ్. ఉన్నాయా మరి పైసలే ఉన్నాయా?
20,000. నిన్న అది రాంగ్ ఇచ్చింది నిజామాబాద్ నుంచి రాంగా ఉండనీయ అని.
అదే.
మాది బ్రాహ్మణవాడ. పక్కింట్లో ఒక గ్యాంగ్ దొంగతనం చేసారు. ఆ తర్వాత నుంచి మా ఇంటి పక్కకు వచ్చారు. మా ఇంటి పక్క గేట్ నుంచి దునికి బంగ్లా మీదకి వెళ్ళి, వాళ్ళ బంగ్లా మీదకి వెళ్ళి మా బంగ్లా పైన దునికి అక్కడ నా సీసీ కెమెరా పగలగొట్టి తీసుకొని వెళ్ళి కింద ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఈ ఇల్లు మొత్తం లూట్ చేసి వెళ్ళిపోయినారు.
అంటే
బంగారం పోయింది, ఆ పరంగా డబ్బులు కూడా పోయినాయి.
ఎంత?
2 తులాలని వీళ్ళు అంటున్నారు. వాళ్ళు వస్తే తప్ప చెప్పలేము. నా ల్యాప్టాప్ ఉంది కానీ ముట్టలేరు ల్యాప్టాప్. ఆ 2 ల్యాప్టాప్లు ఉన్నాయి, అవి అట్లనే ఉన్నాయి, వాటిని ముట్టలేరు. వాళ్ళు ఓన్లీ బంగారం డబ్బులే తీసుకొని పోయినారు.
అంటే ఇప్పుడు ఎన్ని ఇళ్ళలో పడ్డారు ఈడ?
మాది ఒక ఇల్లు, పక్కన రమాంటి వాళ్ళది ఒక ఇల్లు, వెనక కొమ్మటోళ్ళు ఒక ఊటూరు వాళ్ళది ఒక ఇల్లు, ఇక్కడ 3 ఇల్లులు.
5 to 4 to 5 పక్కన.
ఇప్పుడు తెలిసిన ప్రస్తుతానికి తెలిసిన అయితే 3 ఇల్లులు.